పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యతగా విద్యార్థులు భావించి మన ఇంటి శుభ్రతతోపాటు మన పరిసరాల పరిశుభ్రత కోసం ప్రతి విద్యార్థి తమ కుటుంబ సభ్యులను చైతన్యపరిచి అవగాహన పరచాలని సామాజిక ఉద్యమకారుడు పాఠం శెట్టి సూర్యచంద్ర విద్యార్థులను కోరారు కిలంకోడి మండలం బూలుగుపూడి గ్రామంలో పంచాయతీ కార్యాలయం సమీపంలో గల చెత్తనుండి సంపద తయారు చేసే కేంద్రం వద్ద విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు ఆయన మాట్లాడుతూ పడిచెత్త వేరుగా పొడిచెత్త వేరుగా ఇంటివద్దనే విడివిడిగా పంచాయతీ పారిశుద్ధ్య సిబ్బందికి అందించి సహకరించాలని విజ్ఞప్తి చేశారు చెత్తను సంపద కేంద్రాలకు ఇస్తే ఆరోగ్యమని అదే చెత్త మన ఇంటి ముందు ఉంటే అనారోగ్యమని విద్యార్థులను చైతన్యపరిచారు పరిసరాల పరిశుభ్రత కోసం కుటుంబ సభ్యులను చైతన్యపరిచి స్వచ్ఛ పరిసరాల కోసం కృషి చేసే విద్యార్థులను గుర్తించి వారికి బహుమతులు మరియు స్వచ్ఛ విద్యార్థి సర్టిఫికేట్ ప్రదానం చేస్తామని సూర్యచంద్ర విద్యార్థులకు తెలిపారు అనారోగ్యం ఉండి ఆనందం రాకుండా ఉంటే ఆర్థికంగా అభివృద్ధి ఉంటుందా అనారోగ్యం మళ్ళీ తగ్గించుకోవడానికి మళ్ళీ మనం హాస్పిటల్కి వెళ్ళాలి వైద్యం చేయించుకోవాలి అందుకని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆలోచించేది ప్రతి కుటుంబంలో ఆరోగ్యం ఆనందం ఆర్థిక అభివృద్ధి అంటే రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి మనకి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది అప్పటికి ప్రతి కుటుంబంలోని ఆరోగ్యం ఆనందం ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రణాళికలో భాగంగానే స్వచ్ఛాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన విద్యార్థిని విద్యార్థులు పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యతగా మీరు భావించి ప్రతి ఒక్కరూ కూడా పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలాగా మీరు బాధ్యత తీసుకోవాలి ప్లాస్టిక్ కవర్ గాని ప్లాస్టిక్ గ్లాస్ కానీ ప్లాస్టిక్ బాటిల్ గాని ఇవన్నీ కూడా మట్టిలో కలవు ఇవన్నీ కూడా చాలా చోట్ల దగ్గర పోగొట్టి కాల్ చేస్తున్నారు కాల్ చేయడం వల్ల చాలా ప్రమాదం వాతావరణం పాడై మనకి క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి అందుకని తడి పొడి చెత్త విడదీసి ఇక్కడికే పంపించాలి ఓకేనా పిల్లలు మన రిక్షాలు పంపిస్తారు వీళ్ళందరూ కూడా ప్రతి రోజు రిక్షా వేసుకుని ఇంటికి వస్తుంటారు తడి కొడి చెత్తను గిడదీసి పారిశుధ్య కార్మికులకి మీరు ఇవ్వాలి హరిత రాయి వారికి జై స్వచ్ఛ భారత్ మరిన్ని వార్తల కోసం సబ్స్క్రైబ్ చేయండి